అందరికీ నమస్కారం. Mahabubnagarలో ఒక విషాదం చోటు చేసుకుంది. ర్యాబిస్ వ్యాధి తనకు వచ్చిందేమో అని చెప్పి అనుమానంతో యశోద అనే మహిళ తన కూతుర్ని చంపి తాను కూడా చనిపోవటం జరిగింది. అసలు ఈవిడికి ఆ అనుమానం రావటానికి గల కారణం ఏంటంటే, యశోదకి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, Mahabubnagarలో నివాసం ఉంటున్నారు. ఈవిడ హౌస్ వైఫ్. ఇంట్లో ఉండే ఆడోళ్ళు ఏం చేస్తారు, ఏట్లకన్నా పుచ్చి పడితే వాటిని ఎండలో పెడతారు కదా. ఈ పల్లీలు, డ్రై ఫ్రూట్లు ఇలాంటి వాటికి ఏమన్నా పురుగు పట్టినాయి అనుకో, ఎండలో పెడితే ఆరబెడితే అవి పోతాయని చెప్పి ఆరబెడతారు. అదేవిధంగా ఈ యశోద కూడా ఒకరోజు పల్లీలుని కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎండలో ఆరబెట్టిందంట. అదే క్రమంలో కొన్ని కుక్కలు వచ్చి అక్కడ గొడవ పడుతుంటా వచ్చి వాటి దగ్గర స్మెల్ అది చూసి వాటిని చిందరబందర చేసి వెళ్ళిపోయింది. సో ఈవిడేం చేసింది, కుక్కలు అవి వాసన చూసాయి కదా, సో ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయని చెప్పి వాటిని శుభ్రంగా కడిగి మళ్ళీ ఎండబెట్టి ఆ తర్వాత ఇంట్లో వాడుకున్నారంట వాళ్ళు. అవి వాడుకుని తిన్న కొన్ని రోజులకి కొంచెం ఫీవర్లు అవి రావటం అది ఇది జరిగిందంట. అండ్ ఇంకోటి ఏంటంటే అది రైనీ సీజన్, జూన్ నెలలో జరిగింది ఇదంతా. క్లైమేట్ చేంజెస్ ఉంటాయి కదా, కంపల్సరీ ఫీవర్లు అవి వస్తూ ఉంటాయి. దాంతో ఈవిడేమనుకుంది, మనం కుక్కలు వాసన చూసినవి, కుక్కలు తిన్నాయి మనం వాడుకుండి తిన్న వల్ల మనకి ర్యాబిస్ వచ్చిందేమో అని చెప్పి భయంతో ఇంకా అప్పటి నుంచి అదే మనసులో పెట్టేసుకుంటే అదే ఆలోచనతో ఉంటూ భర్తతో చెప్పుకుంటూ ఉండేదంట. మనకి ర్యాబిస్ వచ్చిందేమో, నాకు అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించండి, ఇక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించండి, పిల్లలకి ఏమైపోతుంది, మీకేమైపోతుంది, ఇదే ఆలోచన పెట్టేసుకుంది మనసులో. కొంతమంది ఎలా ఉంటారంటే లేని జబ్బును ఉన్నట్టు ఊహించుకుండి ఒక మనస్తాపానికి లోనైపోయి కుంగిపోతూ ఉంటారు. సేమ్ అదే జరిగింది ఈవిడ ఇష్యూలో కూడా. చాలామంది ఇలా ఉన్నారు బయట. కొంతమందికి ఏదన్నా ఫీవర్ కానీ లేకపోతే ఏదన్నా కోల్డ్ కానీ దగ్గు కానీ ఏదన్నా వచ్చిందనుకో ఇంకా తట్టుకోలేరు, ఏదో అయిపోతుంది వాళ్ళకి, ఇంకా మనం ఏదో అయిపోతాం అని చెప్పి భయంలోకి వెళ్ళిపోయి అదే ధ్యాసలో ఉండిపోయి కుంగిపోతూ ఉంటారు. ఇంకా మనకు సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చింది కదా, చిన్నవి ఏమున్నా కానీ ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా గూగుల్ చేసి కొట్టేస్తున్నాం. ఆ ఫీవర్ వస్తే ఏం చేయాలి అన్నది గూగుల్ చేసి కొట్టేయడంతో రకరకాలే చూపించేస్తున్నాయి, రకరకాల సిమ్టమ్స్. ఈ సిమ్టమ్స్ ఉంటే కనుక మీకు ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఆ వీడియోలు చూసి భయం భయంతో బతుకుతున్నారు కొంతమంది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవట్లేదు కూడా కొంతమంది, డాక్టర్ దగ్గరికి వెళ్తలేదు. ఈ సోషల్ మీడియాలో సెర్చ్ చేసుకుంటే ఈ సిమ్టమ్స్ ఉన్నాయి కాబట్టి నాకు ఈ జబ్బు ఉండే అవకాశం ఉన్నది అని చెప్పి మానసికంగా కుంగిపోతున్నారు. సేమ్ ఈవిడ విషయంలో కూడా ఆ కుక్కలు ఆ విధంగా చేసిన తర్వాత వీళ్ళు అవి తిన్న తర్వాత కొంచెం ఫీవర్ ఇష్యూ అవి రావడంతో పిల్లలకి ఈవిడికి కొంచెం ఒంటి మీద ర్యాషెస్ అవి రావడంతో ఎప్పటి నుంచో ఆవిడ మనసులో పెట్టేసుకుంది, నాకు ర్యాబీస్ వచ్చింది, సో ర్యాబీస్ వచ్చిన వాళ్ళు చూస్తారు, కంపల్సరీ గూగుల్ సెర్చ్ చేసి చూసుకుంటారు ర్యాబీస్ వచ్చిన వాళ్ళు ఏ విధంగా చనిపోతారని చెప్పి. నేను కూడా ఆ విధంగానే చనిపోతానేమో అని చెప్పి మనస్తాపానికి లోనయ్యి 3 ఏళ్ళ వయసు ఉన్నటువంటి చిన్నపిల్లని అదేవిధంగా ఈవిడ కూడా చనిపోవటం జరిగింది ఇటీవల. మనకి ఏదన్నా ఇష్యూ ఇంటర్నల్గా అనిపిస్తూ ఉంటే కనుక, మన హెల్త్ బాగాలేదు అని అనిపిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి వైద్యుల్ని సంప్రదించండి. అంటే మీకు మీరు ఊహించేసుకోకుండా వెళ్ళి డాక్టర్ని సంప్రదిస్తే ఆయన చెప్తాడు వివరంగా, మీకు ఏముందే లేదు అని చెప్పాల్సింది డాక్టర్, మీరు కాదు తెలుసుకోవాల్సింది. గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోవటం కాదు. ఏదన్నా ఒంట్లో బాగోపోతే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి ఏముందో మీకు అసలు ప్రాబ్లం ఏంటి అన్నది తెలుసుకుంటే దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలన్నదే ఆలోచించండి. అంతేగాని లేని దాన్ని ఉన్నట్టు ఊహించుకుండి ఈ విధంగా ప్రాణాలు తీయేసుకోకండి. అదేవిధంగా చిన్నపిల్లల ప్రాణాలు కూడా తీయకండి. ముఖ్యంగా ఇంట్లో ఇటువంటి ఇష్యూతో ఎవరన్నా బాధపడుతూ ఉంటే కనుక వాళ్ళని అలా వదిలేకోకుండా ఆ ఇష్యూని మీరు సీరియస్గా తీసుకోండి. ఖచ్చితంగా మానసిక వైద్యుల దగ్గరికి తీసుకెళ్ళి చూపించండి వాళ్ళు. ఈ యశోద భర్త కూడా ఏముంటుందిలే, అర్థం చేసుకుంటుంది, తగ్గిపోతుంది అనుకుంటుంది అని చెప్పి అనుకుని ఉండొచ్చు ఈయన. ఆయనకి పని ఒత్తిళ్ళు ఉంటాయి, ఇంకా బిజీ బిజీ షెడ్యూల్ ఉంటాయి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈవిడేమో నాకు ర్యాబీస్ వచ్చేసింది, ర్యాబీస్ వచ్చేసింది అంటే ఏ మొగాడైనా ఏమంటాడు, చిరాకు పడతాడు కదా. ఎన్నిసార్లు చెప్పాను నీకేం లేదు కదా, ఆల్రెడీ అన్నీ చేయించాడంట. ఈ ర్యాబీస్ సంబంధించిన టీకాలు వేయించాడు, అండ్ ఇవి మందు ఏదో ఇస్తారు కదా కుక్క కాటుకు మందు ఏదో, అవి కూడా వేయించాడంట. అవి కూడా వేయించినప్పటికీ ఆవిడ అర్థం చేసుకోకుండా ఇంకా నాకు ఉంది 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 అన్న ఫీలింగ్ పెట్టేసుకుంది, ఈ విధంగా చేసుకుంది. అందుకనే ఎవరన్నా ఇంట్లో మానసికంగా ఇబ్బంది పడుతున్నారు అంటే కనుక ఖచ్చితంగా మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చూపించండి, కౌన్సిలింగ్ ఇప్పించండి వాళ్ళు. అప్పుడు కానీ వాళ్ళు సెట్ అవ్వరు.